ఉపవాస ప్రార్థనతో నిన్ను నేను వెదికెదనయ్యా. నా పాప క్రియలన్నీయు
హలేలుయా. దేవుని యొక్క శ్రేష్టమైన ప్రశస్తమైన నామమున అందరికీ వందనములు. తెలుగు పెంతెకోస్తు సంఘము మస్కట్ ఒమాన్ వారు నిర్వహించు దానియేలు ఉపవాస కూడికలు అందరికీ ప్రేమపూర్వక ఆహ్వానము. ఆయన మిమ్మును స్థిరపరచి దుష్టత్వం నుండి కాపాడును. రెండవ థెస్సలొనీకయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము మూడవ వచనము. మనల్ని స్థిరపరిచే దేవుని వైపు చూద్దాం. రండి, పాల్గొనండి, దైవ దీవెనలు పొందండి. సభలు జరుగు తేదీలు ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది మంగళ, బుధ, గురువారములు రాత్రి ఏడున్నర నుండి తొమ్మిదిన్నర వరకు, శుక్రవారం మధ్యాహ్నం రెండు పావు నుండి నాలుగు పావు వరకు రూబీ చర్చ్లో మస్కట్. ఈ మూడు రోజుల ఉపవాస కూడికలకు విచ్చేయువారు దైవ వర్తమానికులు మెతుషేల గారు, ఐపీసీ మినిస్ట్రీస్, తెనాలి. మిమ్మను ప్రేమతో ఆహ్వానించువారు దైవజనులు Rev Dr. K. Vijayakumar గారు, ప్రసన్న విజయ్ కుమార్ గారు మరియు సంఘవర్యము. వివరములకు సంప్రదించండి double nine three six one six zero three nine seven eight three double one three eight nine two eight three seven four five nine. రండి, మీ దుఃఖ దినములు సమాప్తమగునుగాక. ఆమేన్.